దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా tdp MLA raghurama Krishnam raju Bezawada indrakeeladriki వచ్చారు. దాదాపు ఐదేళ్ల విరామం తర్వాత దుర్గమ్మ దర్శనానికి రావడంపై రఘురామ సంతోషం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం ఆంధ్రాలోకి రాకుండా ఆంక్షలు విధించిందని, ఇప్పుడు మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత వచ్చి అమ్మని దర్శించుకుంటున్నట్లు తెలిపారు. indrakeeladriపై ఏర్పాట్లు అన్నీ చాలా బాగున్నాయన్నారు. లడ్డు అనేది తిరుమలలోనైనా అమ్మవారిదైనా ప్రసాదంగానే భావించి తింటామన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. దసరా దేవి నవరాత్రుల సందర్భంగా అన్నపూర్ణాదేవి అలంకారంలో వేంచేసి ఉన్న కనకదుర్గ అమ్మవారిని 5 సంవత్సరాల తరువాత దసరా ఉత్సవాల్లో భాగంగా నేను ఈ దేవాలయానికి, నేను పుట్టి పెరిగింది కూడా ఇక్కడే విజయవాడలోనే, కనకదుర్గమ్మ సన్నిధిలోనే. చిన్నప్పుడు చాలా ఎక్కువగా దుర్గమ్మ వారి దర్శనం చేసుకునేవాడిని. అటువంటిది ఒక 5 సంవత్సరాలు దసరా ఉత్సవాల్లో పాలు పంచుకునే అవకాశం నాకు కలగలేదు. సో 5 సంవత్సరాల తర్వాత ఈరోజు ఈ ఉత్సవాల్లో పాల్గొనటం, అమ్మవారి దర్శనం ఎంతో ఆధ్యాత్మిక ఆనందాన్ని నాకు ఇచ్చింది. మళ్ళీ ఎటువంటి అవరోధాలు కలగకుండా ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాల్లో దర్శన భాగ్యం కలిగించమని కనకదుర్గ అమ్మవారిని మనసారా ప్రార్థించాను. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మా మదర్ పేరు, మా తల్లిగారి పేరు కూడా అన్నపూర్ణ. ఆ అలంకారం రోజు వచ్చినందుకు మరింత సంతోషంగా ఉంది. ప్రశ్నలు ఏమన్నా ఉంటే అడగండి, సింపుల్ ప్రశ్న. దసరా ఏర్పాట్లు అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే 5 ఏళ్ళ క్రితం నేను వచ్చా, మరి అది కొంచెం భక్తుల్ని అమ్మవారికి దూరం చేసినట్టుగానే అనిపించింది. ఇప్పుడైతే ఆ నెంబర్ ఆఫ్ రోస్ విషయంలో కానీ, అందరికీ షేడ్ క్రియేషను అన్నిటిలోనూ కూడా చాలా శ్రద్ధ పెట్టి ఏర్పాట్లు చేసినట్టు స్పష్టం అవుతుంది. అయినా భక్తులు రాక విపరీతంగా ఉంటుంది కాబట్టి ఎంతో కొంత పర్సంటేజ్, ఎంతో కొంత అసౌకర్యం ఉన్నప్పటికీ మెజారిటీ భక్తులు, అంటే గతంలో వచ్చిన భక్తులు మళ్ళీ వస్తే వాళ్ళందరికీ కూడా చాలా మెరుగైన ఏర్పాట్లు జరిగినట్టు స్పష్టమవుతుంది. నేను అదే ఫీల్ అయ్యా. ఏ సలహా అంటే ఇంత చక్కగా చేసిన వాళ్ళకి ఇంకా సలహా ఇస్తూ ఉండే, అదే అంటే చక్కగా జరిగినాయి కాబట్టి మరి ఇంకేదన్నా ఈ ఉత్సవాలు అయిన తర్వాత మీలాంటి మీడియా ప్రముఖులు ఎవరైనా ఫలానా చోట ఇంక ఇంప్రూవ్ చేస్తుంటే బాగుండేదని చెప్తే అది మంత్రి గారి దృష్టికి, ఈవో గారి దృష్టికి ఎలాగో వెళ్తాయి. నా వంతు మరి ఎన్నో సంవత్సరాలు విజయవాడలో గడిపిన వ్యక్తిగా నా వంతు కృషి నేను కూడా చేస్తాను.